Hi hello friends, welcome back to Eastcoast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనకి ఏ వెదర్ ఎలా ఉండబోతోంది, వాతావరణం ఏ ఏ స్థితిలో ఉండబోతోంది అనేది వివరంగా మాట్లాడుకుందాం. గత 2 వారాలుగా చూసుకుంటే మనము ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా ప్రాంతాల్లో మనకి ముసురు వాతావరణం అంటే ఎడాతెరిపి లేని వర్షాలు అయితే మనకి నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వరుస పెట్టి అల్పపీడనాలు మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఉత్తర భాగాలను మనకి ఎఫెక్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రానున్న రోజుల్లో మరిన్ని అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉన్నందున వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందని ఈ వీడియోలో మనం డీటెయిల్గా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే అన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒకసారి శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే గత 2-3 రోజులుగా చూసుకుంటే మనకి ఒడిస్సా, పశ్చిమ బంగాల్ దగ్గర ఉన్న ఒక అల్పపీడన ప్రభావంతో గత 2-3 రోజులుగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలోని చాలా ప్రాంతాలు అటు శ్రీకాకుళం నుంచి ఇటు విశాఖపట్నం, అటు కాకినాడ వరకు కూడా మనకి విస్తారంగా చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదైన పరిస్థితి కనిపించింది. అటు ఉత్తర తెలంగాణ ప్రాంతం అంటే ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, మంచిర్యాల, ములుగు, పెద్దపల్లి, రామగుండం, ఖమ్మం, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలు, హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి వర్షాలు నమోదైన పరిస్థితి కనిపించింది. ఇటు మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా మనకి ఎన్టీఆర్, ఏలూరు, ఉభయ గోదావరి, కోనసీమ జిల్లాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలు అయితే నమోదైన పరిస్థితి కనిపించింది. అదేవిధంగా నిన్న సాయంత్రం చూసుకుంటే రాయలసీమ జిల్లాలో కూడా కొన్ని వర్షాలు మనం చూసాము. అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని వర్షాలు అయితే మనం గమనించిన పరిస్థితి మనకి కనిపించిందండి. ఇదంతా ఎందుకంటే మనకి ఒడిస్సా దగ్గర, అదేవిధంగా పశ్చిమ బంగాల్ దగ్గర ఉన్న అల్పపీడన ప్రభావంతో ఇప్పుడు అల్పపీడన ప్రభావం అనేది కొంచెం మనకి ఇంకొంచెం తూర్పుకి అంటే అల్పపీడనం మనకి జార్ఖండ్, ఛత్తీస్గఢ్ వైపు పయనిస్తున్నందున వర్ష ప్రభావం అనేది క్రమేపీ మనకి రానున్న 2-3 రోజుల్లో కొంచెం తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే గత 3-4 రోజుల్లో కురిసిన విధంగా అయితే వర్షాలు మనకి వచ్చే 2-3 రోజుల్లో ఉండే అవకాశం లేదు. అంటే వర్షాలు కొంచెం అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. సో ముసురు వాతావరణం అయితే నిన్నటితో ఎండ్ అయిందని చెప్పాలి. నేటి నుంచి ఎక్కువగా వర్షాలు అనేవి మనకి ఉండే అవకాశం లేదు. అంటే కొంచెం బ్రేక్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా ప్రాంతాల్లో మనకి పొడి వాతావరణం ఉంటూ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వచ్చే 2-3 రోజులు వర్షాలు ఉంటాయి. అలానే మనకి మరలా 7వ తారీఖు నుంచి మరొక అల్పపీడనం అయితే ఫామ్లోకి రాబోతుంది కాబట్టి ఆ రోజు నుంచి మరలా మనకి వర్షాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ ప్రస్తుతం నెలకొన్న వాతావరణ పరిస్థితిలో రాగల 24 గంటల్లో ఫోర్కాస్ట్ అయితే ఒకసారి మనం చూసుకుందాం. ఇప్పుడు రానున్న 24 గంటల ఫోర్కాస్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి రాగల 24 గంటల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే వర్షాలు ఫోకస్ చేయనున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చాలా ప్రాంతాలు అంటే పాడేరు, అరకు, లంబసింగి, వంజంగి, నర్సీపట్నం ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా అనకాపల్లి జిల్లాతో పాటుగా మనకి ఉభయ ఈస్ట్ గోదావరి, అటు కాకినాడ జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అదేవిధంగా విశాఖపట్నం నగరంలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా మనకి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు, పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే రాగల 24 గంటల్లో మనకి కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇంకా మధ్యాంధ్ర, గోదావరి, ఉభయ గోదావరితో పాటుగా కోనసీమ, ఏలూరు జిల్లాల్లో మనం చూసుకుంటే చెల్లా చెదురుగా అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇంకా దక్షిణ కోస్తాంధ్ర అంటే ప్రకాశం కావచ్చు, పల్నాడు కావచ్చు, నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో మనకి 1 లేదా 2 చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నేడు సాయంకాల సమయం లేదా రాత్రికాల సమయంలో చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇటు కర్నూలు, నంద్యాలలో కూడా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు సాయంత్రం కనిపిస్తుంది. అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, కడప, చిత్తూరు ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా 1 లేదా 2 చోట్ల మాత్రమే మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు సాయంత్రం లేదా రాత్రికాల సమయంలో మనకి కనిపిస్తుందండి. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలోని మనకి నేడు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, అదేవిధంగా వరంగల్, భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా పెద్దపల్లి, రామగుండం ఈ తదితర ప్రాంతాల అన్నింటిలో కూడా మనకి మోస్తరు వర్షాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాస్తంత మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే నల్గొండ, గద్వాల్, వనపర్తి, నారాయణపేట, వికారాబాద్, కామారెడ్డి, మేడ్చల్, రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి మోస్తరు వర్షాలు, అటు సూర్యాపేట, ఖమ్మం జిల్లా కూడా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా చూసుకుంటే రాగల మనకి 24 గంటల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చెల్లా చెదురుగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, ముఖ్యంగా ఉత్తర భాగాలు అంటే అటు ఉత్తర తెలంగాణ, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల 24 గంటల పరిస్థితుల్లో మనకి కనిపిస్తుంది. ఏదైతే ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడన ప్రాంతం అటు జార్ఖండ్, ఛత్తీస్గఢ్ వైపు పయనిస్తున్నందున వర్షాల ప్రభావం అనేది గత 3 రోజులకు పోల్చుకుంటే కొంచెం తగ్గే అవకాశం అయితే రానున్న 2-3 రోజుల వ్యవధిలో మనకి కనిపిస్తోందండి. ఇంకా మరొక విషయం చూసుకుంటే కొత్తగా మనకి ఇంకొక అల్పపీడనం అయితే ఏర్పడబోతోంది. అది మనకి ముఖ్యంగా 6వ తేదీ లేదా 7వ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ 6వ తేదీ నుంచి 7వ తేదీ మధ్యలో ఏర్పడే అల్పపీడనం ప్రభావంతో మరలా మనకి 5 లేదా 6వ తేదీ, ఈరోజు 3వ తేదీ అంటే 5వ తేదీ వరకు కొంచెం వర్షాలు తక్కువగా ఉన్న 6వ తేదీ లేదా 7వ తేదీ నుంచి మరలా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వర్షాలు మరలా పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దాని గురించి నేను నా రానున్న వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ఒకసారి 10 రోజుల వరకు వర్షపాతం చార్ట్ చూసుకుంటే మనకి అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు ఉత్తర తెలంగాణ అంతటా కూడా విస్తారంగా వర్షాలు అనేవి రానున్న 10 రోజుల వరకు కూడా కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వరుస పెట్టి అల్పపీడనాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ తెలంగాణ, మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో మాత్రం ఓ మాదిరి వర్షాలు అంటే మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, నార్మల్గా రైన్ఫాల్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో మాత్రం అబవ్ నార్మల్ అంటే అత్యధిక వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రాగల 10 రోజుల వరకు కూడా కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా చూసుకుంటే అప్డేటు. నేను గత నెల రోజులుగా కూడా సరిగ్గా వీడియోలు చేయలేకపోతున్నాను. కానీ ఇప్పటి నుంచి కూడా మళ్ళీ మనకి డైలీ వీడియోస్ అయితే అప్డేట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. సో ఛానల్ అంతా షేర్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Signing off, thank you for watching అండి.